హలో అండి, welcome back to my channel. ఈ రోజు నేను చాలా చాలా డిఫరెంట్ రెసిపీ తీసుకొచ్చాను. సో ఆ రెసిపీ వచ్చేసి తమలపాకులతో చేయబోతున్నాను. సో ఆల్రెడీ మీకు తమ్నైల్లో చూసైతే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, ఈ తమలపాకు యూజ్ చేసి నేను ఈరోజు తమలపాకు రైస్ చేయబోతున్నాను. సరిగా తమలపాకులు ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు, లేదంటే మనకి చెట్టు ఇంట్లో చెట్టు కూడా ఉంటుంది చాలా మందికి. సో తమలపాకుల్ని వేస్ట్ చేయకండి, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి తమలపాకుతో. అండ్ ఈ తమలపాకు వాటర్ తాగితే కూడా మనకి బాడీలో హీట్ తగ్గుతుందంట. ఓవర్ గా కూడా కన్జ్యూమ్ చేయొద్దు. సో నార్మల్ గా so every day two or three leaves మించి ఎక్కువగా కూడా తినొద్దు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో మీరు నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా గట్టిగా ప్రెస్ చేసేసేయండి. ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరింత ఎంటర్టైన్మెంట్ అలాగే మరిన్ని రెసిపీస్ తో మనం ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను నేను.
సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేసి ఒక బాండీ పెట్టేసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, అలానే ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి వేసేసుకొని ఇందులోనే సెవెన్ టు ఎయిట్ వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి పల్లీలు అలానే మినపప్పు కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనిపించినప్పుడు ఇందులోకి మనం నువ్వుల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇవన్నీ మంచి అరోమా వస్తుందండి. ఫ్రై అయిన తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇవంతా కూడా చల్లారనివ్వాలి.
సో తమలపాకులను అయితే ఒకసారి బాగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాము. చాలా చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను.
ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీరు డెఫినెట్గా మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు ఈ రెసిపీని.
సో నేను కూడా ఈ రెసిపీ ఫస్ట్ టైమే చేస్తున్నాను. సో ఎలా ఉంటుందో తెలీదు. సో తమలపాకులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను.
ఇదే బాండీలో మనం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే వెయిట్ లాస్లో ఉన్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయకూడదు. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం తాలింపు పెట్టేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పప్పులన్నీ కూడా ఆల్రెడీ మనం పొడి చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం లైట్గా పల్లీల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పల్లీలు ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం కరివేపాకు అలానే ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ బాగా నల్లగా మాడిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మరీ హాట్ ఫ్లేవర్ లేకుండా కొంచెం సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఇందులోకి మనం చిటికెడు పసుపు వేసేసుకోవాలి. పసుపు ఇందులో వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పప్పులన్నీ కూడాను ఒకసారి మిక్సీ పట్టుకుని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న తమలపాకుల్ని ఇందులో వేసేసి ఒక టూ మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుంటే కనుక అందులో ఉండే అరోమా అంతా కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. So two to three minutes కొంచెం తమలపాకు సాఫ్ట్గా అయినంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే పౌడర్ని నేను రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఒక త్రీ మినిట్స్ తమలపాకుల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న పప్పుల పొడిని కూడా ఇందులోకి వేసేసుకొని ఈ పొడి రైస్ మొత్తానికి కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆనియన్ మగ్గేటప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు రైస్ మొత్తానికి పట్టేలాగా మనం సాల్ట్ సరిపడినంత వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా తమలపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. అసలు స్మెల్ అయితే కుక్ చేసేటప్పుడు ఎక్సలెంట్గా ఉంది అండ్ టేస్ట్ అయితే వేరే లెవెల్, నిజంగా చాలా బాగుంది. అండ్ తమలపాకు ఫ్లేవర్ మనం కరెక్ట్గా సరిపడినంత వేసుకున్నాము ఆకులు కూడాను. నేను ఈ రైస్ మొత్తానికి ఈ కప్ రైస్కి ఒక త్రీ లీవ్స్ మాత్రమే యూస్ చేశాను. పర్ఫెక్ట్గా ఉంది, సరిపోయింది. మీరు ఫ్లేవర్ ఇంకా ఎక్కువ కావాలి తమలపాకు ఫ్లేవర్ అని అనుకుంటే కనుక ఫోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బట్ this was perfect. గుమగుమలాడే వేడి వేడి తమలపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే వేరే లెవెల్ నిజంగా. ఈ సీజన్లో పర్టికులర్గా రైనీస్ కొంచెం దగ్గు జలుబు వచ్చే సీజన్లో అయితే ఈ తమలపాకు రైస్ అయితే నిజంగా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఆ ఘాటు అలానే ఆ రైస్ వేడి వేడిగా తినడము ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయి. మీ నోటికి కానీ మనసుకి కానీ చాలా హాయిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అని అయితే నేను చెప్తాను. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మస్ట్ అండ్ షుడ్గా మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి.
సో వేడి వేడి తమలపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చూసేద్దాము.
కొంచెం కొంచెం కారం ఎక్కువైంది. చాలా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
మీ లైక్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఏదైనా కొత్త రెసిపీ ట్రై చేసాము అని అంటే అది కానీ సక్సెస్ అయ్యింది అని అంటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు నిజంగా. అలాంటి రెసిపీస్లో ఈ రెసిపీ ఒకటి. మీరు కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.